ఏయ్, ఎవరు? మహామంత్రి, మరి మన పాల్గొండ పరిపట్నమన విధినుగాక నాకు 6 మంది కొడుకులు.
పట్టణమున ఇది గాక ఆరు ఏం ఏ నిద్రగిద్దరు వచ్చినా స్వామి?
ఏ ఎలా?
ఆరు మంది కొడుకులంటే సంసారం చేతివే లేకపోతే యుద్ధం చేతివే?
ఏయ్!
కాదపా, కాదు. డైలీ నిద్ర చేరితే ఇద్దరు బిడ్డల కోసం నేను అట్లా ఆడుతు. నువ్వు ఆరు మంది కొడుకులు అంటే రేయనక, వానెనక, పొగలెనక, వానెనక, నీడెనక ఎన్ని యాపకాయలు అమ్మి వాళ్ళతో ఆయా
అయ్యి ఎవరు అబ్బాయిలమ్మేది?
లేదు
ఏయ్! ఏరా మరి మన పాలగొండ పరిపెట్టమున ఈ రెడ్డి వారికి ఏమి కొదువు ఉన్నదిరా?
తండ్రి. నమున
6 మంది కొడుకులు, 6 మంది కోడ ఆండ్లు.
పాడాన్లు ఆరు మంది అందరికీ దినాలు అయిపోయింది.
సబాస్.
పెండ్లు దినాలు, పెండ్లు దినాలు అయిపోయింది అయ్యా అందరికీ.
ఏయ్! నా 6 మంది కన్యకుమారులకు లగ్నాలు చేసినాను రా.
నీకు నీ పెళ్ళాం శైలింగ షష్టి పూర్తి.
ఏది అయ్యి అట్లంటే ఏమే?
60 ఏండ్ల వయసు నిన్ను మొగుడు పెళ్ళాంకే బాత్రూంలో కూర్చుని పెట్టి మగ మీద పేడ కొట్టి తిప్పలా కూర్చుని.
ఓహో చేస్తారా?
వద్దులే.
ఆయ్!
ఏడే
మరి మన పాల్గొండ పరిపెట్టమన 6 మంది కోడ హండ్లు అద్దాల అద్దాల సిరి గాజు మేడలు.
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడలు. ఆహా, అద్దాల మేడ యావదా?
ఇదేరా అంతమందే ఏమనుకుంటున్నావు?
యావది ఇది మందేనా? అవి ఫస్ట్ ఇంటి ముందర బాత్రూమ్ కట్టిరు నీ వంశమారా ఫస్ట్.
లే, ఎవరు చూసి ఎవరు నన్ను కొట్టుంటావు?
ఎలా
మీ ఇల్లంతా మా బాత్రూమే ఉంటుంది.
అంత గలీజ్ చేస్తారా?
అయ్యిని
కాదప్పా, ఇంకా అంత అంత బాత్రూమ్ వండుకోండి.
అంటే
ఇంకా నీ పెళ్ళామ్మ పొద్దు పుడుతున్నట్లే జగ్గెత్తుకొని జిల్లర చెట్టు కింద కూర్చో ఉంటుంది. మగోళ్ళు వస్తే లేసేస్తుంది, మగోళ్ళు వెళ్ళిపోతే అట్లే కూర్చుంటుంది.
ఎవరు చూసి ఎవరు నన్ను కొట్టుంటావు?
నీ పెన్ ఏమన్నా బాత్రూమ్ ఏమన్నా ఫుల్ అయిపోతుంది ఏమన్నా వెళ్ళిపోయేది అక్కడ.
అయ్యిని నిజమా కాదా? అదే మహామంత్రి.
చెరువులే ఆ చెరువులే పోయి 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 ఆ చేపలన్నీ చంపేస్తారు కదండి మీరే.
ఎవరు?
కడిగి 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 కడిగి
మేము అట్లా వాళ్ళేమే. మహామంత్రి, మరి వీటి సమయమున విధినుగాక ఆయ్ పాలిగొండ్ల రాజ్యమన చిన్నాగిరెడ్డి పరిపాలన అనగా ధర్మ పరిపాలన.
అబ్బా సమయమునా ఇది కాక ధర్మ పరిపాలన
ధర్మ పరిపాలన వలన ప్రజలంతా ఏ రీతిగా ఉన్నారో తెలిసి ఉన్నదా?
విచారించు తండ్రి.
సుఖమే మన రాజ్యమల్లా సుఖ ఓ మంత్రి, సుఖమే మన పాలిగొండ్ల
అవురా సుఖమై మన రాజా మిల్లా సుఖమా ఓ మంత్రి సుఖమా మన పాలు గొండ సుఖమా
సుఖమే మన దశరథ రాముల కయాంగున ఏ సుఖమంతయాంగున సుఖమకయాంగున దశరథ
దశరథ సకల జగమ్ములో, సకల జగమ్ములో ఆ సుఖమా మన రాజా మెల్లా సుఖమా ఔరౌర మంత్రి సుఖమా మన పాలు గొండ సుఖమా.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రుల, బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు ప్యాల.
వైశ్య శూద్రులు, వైశ్య శూద్రులు, ఔరా సుఖమా మన పావు గొండ సుఖమా ఔరౌర మంత్రి సుఖమా మన పావు గొండ సుఖమా.
ఏరా మహామంత్రి, మరి మన పాల్గొండ పరిపట్టమన ఇటువంటి ప్రజలంతా సుఖక్షేమంగానే ఉన్నారే మీరా?
అప్పా ఆహా, మన ఒక్క రాజ్యమే కాదు తండ్రి, అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల మగధ మౌర్య గుప్త సామ్రాజ్య బ్రాహ్మణ క్షత్రియ వైష్ణవ శూద్రులు ಎಲ್ಲರೂ సుఖ సంతోషముతో వర్ధిల్లుతున్నారప్పా.
అది మహామంత్రి, ఇటువంటి ప్రజలంతా సుఖక్షేమంగానే ఉన్నారంటే నా మనసులో కూడా సంతోషమే కదా.
తండ్రి గారు ఉన్నారంటే అవునప్పా.
నేను కొత్తగా గడిచిన కొలువు సావుడి కనక సింహాసనం కస్తూరితో అలంకరించినావా?
కొలువు సావిడి అలాగే అలంకరించాను తండ్రి.
కొలవయనో చంద్రుడే వైభవములకు, కొలవయనో చంద్రుడే.
కొలవాయ రాజచంద్రుడే వైభవములకు కొలవాయ రాజచంద్రుడే
హలో, కొలవయనో చంద్రుడే వైభవములకు, కొలవయనో చంద్రుడు.
అవునా కొలవాయ రాజచంద్రుడే వైభవములకు కొలవాయ రాజచంద్రుడే. కొల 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 కొలవయ్యాడు ఆ కొలవాయ రాజచంద్రుడే వైభవములకు కొలవాయ రాజచంద్రుడే.
ఏయ్!
ఏం రా డాడీ చెప్పు డాడీ.
ఏమరా ఓరిండి? ఏయ్!
అప్పా
నేను కొత్తగా గడిచిన కొలువు సాండ్ల కొలువు తిరిగిన సమయమున నా భార్య అపురూపవతి అందాల రాణి.
సమయమున ఆహా అబ్బా అమ్మా అమ్మా అమ్మా
నా భార్య అపురూపవతి అందాల రాణి అతిలోక సుందరి ఇట్టి రెడ్డి వారు ఆజ్ఞనేని అమ్మ నా స్థానం కాగినంపు పోరా ఓ.
ఎవరు పోతే అందాల రాణి సుందరి అగ్నిని పాత పోప పోయేస్తా పో పాత పోప పాత పోర్లే పాత పోడే. ఆహా ప్రజలారా, ఇప్పుడు వచ్చిన వారు పాలగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి, అతని భార్య శీలమ్మ కొండమ్మ. వీళ్ళకి ఎక్కడానికి వేణుగులు, ధనము ధాన్యము రొక్కము రాజ్యము అంతా ఉండినా కానీ అతని భార్య శీలమ్మ కొండమ్మ ఏడంతస్తుల అద్దాల మేడలో ఎందుకో బాధపడుతుంది కదా. ఆ మహాతల్లి బాధకు కారణమేమో అలాగే తెలుసుకొచ్చదు కాక. ఆహా ఆ చెలియా నీ వైపే వస్తున్నా కంట పడవా ఇకనైనా ఎక్కడున్నా. నిద్రపోతున్న రాత్రి నడిగా, గుంటికి చేరిన గువ్వల నడిగా, చందమామ నడిగా, ఆ చల్లగాలి నడిగా.
ప్రియురాలి జాడ చెప్పరే మరి అందరినీ.
అవునప్పా.
ఎలా వెంటపడి అడగాల సరదాగా. ఓ, నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటను ఎక్కడో దూరానున్నా చుట్టాలే ఉన్నా గానీ కదిలించలేవ కాస్త కూడా నీ మనస్సును, సరదాలు పడితే పలకరించవే. లా లా లా.
లా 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 లా.
అవునప్పా. ఓ, అసలే ఒంటరితనం, అటుపై నిరీక్షణ, అసలే ఒంటరితనం, అటుపై నిరీక్షణ, దూరానున్నా, ఎక్కడో ఉన్నా గానీ కరిగించలేవ కాస్త కూడా నీ మనస్సును.
లా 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 లా.
అమ్మా, అమ్మా శీలమ్మ కొండమ్మదేవి, ఎక్కడుండినా ఎందు ఉండినా త్వరగా రా. మో, బొమ్మ లేసరా, మీ యజమాని పిలుస్తున్నారు. రా, డాడీ పిలుస్తున్నారు, రా. రామ్మా నువ్వే. అయ్యో, బిడ్డను ఎత్తుకొని చూడ.
ఆయమ్మ ఈ ఊరు కోనమ్మ.
కోనమ్మ ఏం నువ్వు? ఆమెకి ఎంత సంతోషం సార్, నీ మొగుడు పిలుస్తాను బిడ్డకి. నువ్వు కాదులే, లోపల నుంచి వస్తుంది. అమ్మా తల్లి శీలమ్మ కొండమ్మ.